అందరికీ నమస్కారం అండి. మేడం, మా అమ్మగారి పెన్షన్ కాగితాలు. కూర్చోండి. కాగితాలు చేతిలోకి తీసుకొని వివరాలు చదివిన ఆఫీసర్ తల ఎత్తి ఎదురుగా నిలుచున్న వ్యక్తి వైపు ఒకసారి చూసి మళ్ళీ దృష్టి ఫైల్ మీదకు మళ్లించింది. మీ పేరు? హఠాత్తుగా వచ్చిన ప్రశ్నకు వేద సంహిత అని సమాధానం ఇచ్చాడు. ఆఫీసర్ పెదవులు చిన్నగా నవ్వుతున్నట్టు విచ్చుకున్నాయి. మీ అమ్మగారి పేరు ఇక్కడ అప్లికేషన్ ఫామ్లో కనిపిస్తూనే ఉంది. నేను అడిగింది మీ పేరు. ఆ మాటలకు అతనికి కూడా కొద్దిగా నవ్వు వచ్చింది. సారీ, కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యాను. నా పేరు చిరంజీవి. పిల్లలా? ఏమిటి పిచ్చిగోలా? ఒక పక్క ఆఫీస్కు టైం అయిపోతుంది. అమ్మ తిరగలేకపోతుందని పర్మిషన్ తీసుకొస్తే ఈవిడ ఏదో ఇంటర్వ్యూలోలా ప్రశ్నలేస్తుందని మనసులో విసుక్కుంటూనే, ఇద్దరు పిల్లలండి, పాప బాబు. పాప 2వ క్లాసు, బాబు 4వ క్లాసు చదువుతున్నాడు. మళ్ళీ మళ్ళీ అడగకుండా వివరాలన్నీ చెప్పాడు. ఓకే, మీరు వెళ్ళవచ్చు. మరి మా అమ్మగారి పేపర్స్ మళ్ళీ ఎప్పుడు రమ్మంటారు? మళ్ళీ మీరు రానవసరం లేదు, అయిపోగానే మేమే పంపిస్తాము. ఇంకా మీరు వెళ్ళవచ్చు అన్నట్టు ఆ ఫైల్ పక్కన పెట్టి మరో ఫైల్ చేతిలోకి తీసుకుని ప్యూన్ కోసం బెల్ కొట్టింది. ఇంకా చేసేదేమీ లేక బయలుదేరిన చిరంజీవి వంక తల ఎత్తి చిరునవ్వుతో చూసింది 35 ఏళ్ల కాంచన. ఏరా అబ్బాయి, పెన్షన్ ఆఫీస్కు వెళ్ళావా? వెళ్ళానమ్మా. ఈసారి డైరెక్టుగా ఆఫీసర్నే కలిసి పేపర్లు ఇచ్చి వచ్చాను. అయిపోగానే వాళ్ళే పంపిస్తారు అన్నది ఆవిడ. అప్పుడే ఆఫీస్ నుండి వచ్చిన చిరంజీవి తల్లికి సమాధానం చెప్పి లోపలికి వెళ్ళాడు. ఏం పెన్షనో ఏమిటో, నాతో పాటు రిటైర్ అయిన వాళ్ళందరికీ ఎప్పుడో వచ్చేసింది. హై స్కూల్ నుండి జూనియర్ కాలేజీకి, అక్కడ నుండి డిగ్రీ కాలేజీకి ప్రమోషన్ ట్రాన్స్ఫర్ అవడంతో ఈ గోలంతా. ఈ పాటికైనా పని పూర్తవుతే ఒక భారం తీరుతుంది తనలో తాను అనుకుంటున్నట్టు అన్నది. ఒరే, బయట కారేదో ఆగినట్టుంది చూడు, ఎవరో లోపలికి వస్తున్నట్టున్నారు. కొడుకు కోడలు ఒక్కసారి హాల్లోకి వచ్చారు. తలుపు వద్ద నిలబడ్డ అపరిచితురాలిని చూసి, ఎవరు కావాలమ్మా, లోపలికి రండి వేద సంహిత ఆప్యాయంగా ఆహ్వానించింది. ఎవరమ్మా? కారు శబ్దం తర్వాత మాటలు వినబడ్డ చిరంజీవి బయటకు వచ్చి ఆశ్చర్యపోయాడు. మేడం, మీరు? అమ్మా, పెన్షన్ ఆఫీసర్ గారు అని తల్లికి వివరించి, రండి మేడం కూర్చోండి. నమస్కారం అమ్మా, ఇదిగో మీ పెన్షన్ కాగితాలు అంటూ అక్కడే ఆశ్చర్యంగా చూస్తూ నిలబడి ఉన్న వేద సంహిత చేతిలో పేపర్లు పెట్టింది కాంచన చిరునవ్వుతో. ఎవరికి ఏమీ అర్థం కావడం లేదు, ముఖ్యంగా చిరంజీవికి. ఆఫీస్లో హుందాగా దర్పంతో కనిపించిన కాంచన సరాసరి ఇంటికి పేపర్లు తెచ్చి ఇవ్వటం ఏమిటి ఆశ్చర్యం కలిగించింది. ఇంకా అందులో నుండి తేరుకోను కూడా లేదు. ఈలోగా కారు డ్రైవరు లోపలికి వచ్చాడు.
చేతిలో ఉన్న పళ్ళబుట్ట లోపల పెట్టి బయటికి వెళ్ళి పెద్ద బట్టల సంచులు, కవర్లు, బొమ్మలు ఒక్కొక్కటే లోపలికి తీసుకొచ్చాడు. చిరునవ్వుతో చూస్తున్న కాంచనను అక్కడ పెట్టబడిన వస్తువులను మార్చి మార్చి చూస్తూ ఉండిపోయారు కుటుంబ సభ్యులు. డ్రైవర్ వెళ్ళిపోయాక తర్వాత కాంచన లేచి ఒక కవర్ తీసి అందులో నుండి ఒక ఖరీదైన పట్టుచీర మీద పళ్ళు పెట్టి నోట మాట లేకుండా నిలబడ్డ వేద సంహిత చేతిలో పెట్టి కాళ్లకు నమస్కరించింది. వెంటనే తేరుకున్న ఆవిడ కాంచన తల మీద చేయి పెట్టి శ్రీరామ రక్ష అని ఆశీర్వదించి, అమ్మా, మిమ్మల్ని నేను గుర్తుపట్టలేదు సందేహంగా అడిగింది. కాంచన అదే చిరునవ్వుతో తను తెచ్చిన మిగతా వస్తువులు చిరంజీవి చేతుల్లో పెట్టింది. అమ్మా, నేనెవరో మీరు గుర్తుపట్టలేరని నాకు తెలుసు. బహుశా తన దగ్గర చదువుకున్న ఏ విద్యార్థినో అయి ఉంటుందని అనుమానం వచ్చి అదే మాట ఆమెతో అన్నది. అమ్మా, మీరు కొంతకాలం ఒంగోలులో ఉండేవారు. అక్కడ మీ ఇంటి పక్కన గురునాథం గారు ఉండేవారు. జ్ఞాపకం ఉన్నారా? అయ్యో, వారిని ఎట్లా మర్చిపోతాను? మీకు వారెట్లా తెలుసు? మీరు ఆ ఊళ్ళో ఉండగా వారి మరదలి కూతురును గురునాథం గారు ఇంటికి తెచ్చుకున్నారు, గుర్తుందా? వేద సంహిత ఒక్క నిమిషం ఆలోచనలో పడింది. కొంత తడువుకు గుర్తుకు వచ్చినట్టు, అవునవును, పాపం ఆ అమ్మాయికి తల్లిదండ్రి చనిపోయారు. మేము అక్కడుండగానే నిండా 16 ఏళ్ళు కూడా లేని ఆ అమ్మాయికి మేనత్త వాళ్ళు పెళ్లి చేయటానికి ఏర్పాట్లు చేయటం మొదలుపెట్టారు. పాపం ఎక్కడుందో ఆ అమ్మాయి ఏదో ట్రాన్స్లోకి వెళ్ళినట్టు అంది. ఎప్పటి గురునాథం గారు ఏం కథ? ఆనాడు జరిగిన సంఘటనలతో పాటే తన జీవితంలో ఒక్కొక్కటిగా గుర్తొచ్చాయి. ఏం సావిత్రి, వారం రోజుల బట్టి ఇల్లు తాళం పెట్టి ఉంది, ఊళ్ళో లేరా? అవును వేద, మా మరిది సంవత్సరికాలు వెళ్ళి వచ్చాం. అవును కదా, అప్పుడే ఏడాది అయిపోయిందా? ఆశ్చర్యంగా అని, మీ చెల్లెలికి ఒక కూతురు ఉందనుకుంటా, ఏం చేస్తున్నదో, చదువుకుంటున్నదా? ఏం చెప్పమంటావు వేద, కాంచన గురించే మా బెంగంతా. కాంచన పుట్టుకలతోనే సావిత్రి చెల్లెలికి అనారోగ్యం మొదలైంది. ఆ రోగం కూతురికి ఏడాది వెళ్లకుండానే ప్రాణం తీసింది. ఆమె భర్త మంచి ఆస్తిపరుడు, పెద్ద ఉద్యోగమే చేస్తుండేవాడు. పిల్ల పెంపకం కోసమైనా మళ్ళీ పెళ్లి చేసుకోమని అందరూ ఎన్ని విధాలుగానో నచ్చజెప్పి చూశారు. కానీ అతను భార్య మీద కూతురు మీద ఉండే ప్రేమతో మళ్ళీ పెళ్లికి ససేమ్రా ఒప్పుకోక కూతురుకు తానే తల్లిదండ్రై కంటికి మిన్నగా కాపాడుకుంటూ పెంచుకున్నాడు. వారిద్దరినీ ఒంటరిగా వదిలేయలేక అతని తల్లి అక్కడే ఉంటూ మనవరాలి పోషణ చూస్తూ తండ్రి కూతురుకు వండి పెడుతూ ఉండేది.
కూతురి భవిష్యత్తు మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న ఆ తండ్రి ఆమె పేరు మీద బ్యాంకులో డబ్బు కూడా పెట్టసాగాడు. ఆ అమ్మాయిని మంచి చదువులు చదివించి తన కాళ్ళ మీద తాను నిలబడేలాగా చూసి పెద్ద ఆఫీసర్కిచ్చి పెళ్లి చెయ్యాలని కోరిక. దానికి తగ్గట్టుగానే అతను ఆశించినట్టుగానే కాంచన చక్కగా చదువుకుంటూ మంచి పేరు తెచ్చుకోసాగింది. కానీ ఒకనాడు హఠాత్తుగా అతను రోడ్డు యాక్సిడెంట్లో మరణించడంతో అంతా తలకిందులైపోయింది. అప్పటిదాకా పెద్ద దిక్కుగా ఉన్న తల్లి కొడుకు హఠాత్ మరణంతో తట్టుకోలేక మంచాన పడ్డది. దాంతో పెద్ద కొడుకు తల్లిని తీసుకెళ్లడానికి వచ్చాడు. కాంచన భవిష్యత్తు ఒక సమస్య అయి కూర్చుంది. అతనికి అప్పటికే ముగ్గురు ఆడపిల్లలు. మరో ఆడపిల్లను తీసుకొచ్చి చదువు, పెళ్ళి అంటే మాటలు కాదు. ఎంత ఆస్తి ఉన్నా ఆడపిల్ల బాధ్యత మాటలు కాదు. అయినా కష్టమో నిష్ఠూరమో తమ్ముడి కూతుర్ని తప్పనిసరి పరిస్థితులలో తనతోటే తీసుకెళ్లడానికి నిశ్చయించుకున్నాడు. ఆ సమయంలో కాంచన మేనత్త సుగుణ అండగా నిలబడి ఆదుకున్నది. అన్నయ్య, ఎట్లా మాకు ఆడపిల్లలు లేరు కదా, కాంచనను నాతోనే తీసుకెళ్దామనుకుంటున్నాను పెద్దన్నగారి దగ్గర ప్రస్తావించింది. ఎందుకమ్మా, అసలే అత్తింటి కోడలివి, మేనకోడలిని ఇంట్లో పెట్టుకుంటే మీ అత్తగారు మామగారు ఏమంటారో ఆలోచించు. అయినా కాంచన చదువుకుంటానంటుంది. మీ ఊళ్ళో సరైన బళ్ళు కూడా లేవాయే. అదంతా ఆలోచించుకునే అడుగుతున్నానన్నయ్య. మా అత్తగారు మామగారికి కూడా ఆడపిల్లలంటే చాలా ఇష్టం. మరేమీ మాట్లాడవద్దు. ఈనాటి నుంచి కాంచన బాధ్యత నాది అంటూ పెద్దన్నగారిని తల్లిని ఒప్పించి సుగుణ కాంచనను తనతో కూడా తీసుకెళ్ళింది. ఇన్ని రోజులు కాంచన మేనత్త ఇంట్లో చక్కగా చదువుకుంటున్నదని మేమందరము నిశ్చితంగా ఉన్నాము వేద. కానీ మొన్న సంవత్సరికాలకు వెళ్ళినప్పుడు అసలు సంగతి తెలిసింది. సావిత్రి వివరించసాగింది. ఎరా తల్లి, బాగా చదువుకుంటున్నావా? తండ్రి సంవత్సరికాలకు వచ్చిన కాంచనను దగ్గరకు తీసుకున్న సావిత్రికి ముతక పరికిని ఓణిలో ఉన్న కాంచన శరీరంలో ఎముకలు చేతికి తగిలాయి. దూరంగా నిలబెట్టి పరిశీలనగా చూసిన సావిత్రికి కొబ్బరి పీచులాంటి జుట్టు, గుంటలు పడ్డ కళ్ళతో కనిపించిన కాంచన అసలు రూపం కనిపించి విస్తుపోయింది. ఆప్యాయంగా పలకరించిన పెదతల్లి మాటలకు ఆ అమ్మాయికి ఒక్కసారి దుఃఖం పొంగుకొచ్చింది. సావిత్రిని కౌగిలించుకొని భోరుమని ఏడవసాగింది. ఆ దృశ్యం సుగుణ అత్తగారు చూసింది. అమ్మాయి సావిత్రి, బాగున్నావా? పాపం పిల్ల చాలా కాలానికి మిమ్మల్ని చూసేటప్పటికి వాళ్ళమ్మ గుర్తొచ్చినట్టున్నది. పాపం అమ్మలు. కాంచన, పోమ్మా, లోపలికి పో, అత్తయ్య పిలుస్తుంది.
పో, పోయి టిఫిన్ తీసుకురా పో. గొంతులో తెచ్చిపెట్టుకున్న ఆప్యాయత కనిపించినా ఉరిమి చూస్తున్న ఆమె కళ్ళు సావిత్రి దృష్టి దాటిపోలేదు. సంవత్సర కాలంలో ఏదో పెద్ద సంఘటనలే జరిగాయని గ్రహించింది. సమయం చూసి సుగుణను కదిలించి వివరాలు తెలుసుకొని నివ్వెరపోయింది. పై చదువులు చదివిస్తానని తనతో తీసుకెళ్లిన సుగుణ ఆశలు అడియాసలయ్యాయి. కాంచనను ఇంటికి తెచ్చేదాకా సుముఖత చూపిన అత్తగారు కాంచన ఇంటికి వచ్చిన తర్వాత అసలు రంగులు చూపించింది. కాంచనను బడికి పంపడానికి ఒప్పుకోకపోగా ఇంట్లో పూర్తిగా పని మనిషిగా మార్చేసింది. నిద్రలేచి గొడ్ల సావిడి బాగు చేయటం నుంచి అత్తగారు పడుకోబోయేటప్పుడు కాళ్ళు పిసికేదాకా వయసుకు మించిన గొడ్డు చాకిరీతో కాంచన మనసు శరీరం కూడా శుష్కించిపోయాయి. సుగుణ మౌనంగా చూస్తూ ఉండటం తప్ప ఏమీ చెయ్యలేని ఫక్తు అత్తింటి కోడలు. చాకిరీ సంగతి పక్కన పెట్టి కాంచన చెప్పిన ఘోరమైన సంఘటనలు విన్న సావిత్రి కోపం పట్టలేక సుగుణ అత్తగారిని నాలుగు కడిగేద్దామని లేవబోయి సుగుణ తొందరపడవద్దని వారించేటప్పటికి తమాయించుకుంది. సుగుణ ఉండేది వ్యవసాయ కుటుంబంలో. ఆ ఇంటి మగవారికి విద్యాగంధం శూన్యం. పొలం పనులు, ఆ తర్వాత ముంతలు లాగించి కామ కలాపాలు, విలాసాలు, అంతే వారి కాలక్షేపం. వారికి అది తప్పుగా అనిపించదు. ఇంట్లో సుగుణ భర్త, అతని తండ్రి, అన్నగారు, ఆ అన్నగారి కొడుకు. వయసు వరస భేదం లేకుండా అందరిది ఒకటే నీచ మనస్తత్వం. ఆధారం లేని ఈడొచ్చిన ఆడపిల్ల ఇంట్లో తిరుగాడుతుంటే ఎవరికి వారు ఆమెను లొంగదీసుకుందామని తెగ ప్రయత్నాలు చెయ్యటం మొదలుపెట్టారు. కాస్తో కూస్తో లోకజ్ఞానం ఉన్న ఆడపిల్ల కాబట్టి వారిని తప్పించుకొని తిరగటం నేర్చుకుంది. కానీ ఎంతకాలం? మేనత్తకు కూడా జరుగుతున్న అన్యాయాలు తెలుసు. కానీ నిస్సహాయురాలు. మంచి చేద్దామని మేనకోడలిని తెచ్చుకుంది. కానీ ఇక్కడి పరిస్థితులు చూస్తే పిల్ల బతుకు బండలయ్యేటట్టుగా ఉంది. అత్తింటి వారిని ఎదురించే శక్తి లేదు. అట్లా అని చూస్తూ ఊరుకోలేదు. ఆమె స్థితి అడకత్తెరలో పోకలాగా తయారైంది. పడుతున్న ఈ వ్యధ చాలదన్నట్టు అత్తగారికి మరో ఆలోచన వచ్చింది. కాంచన పేరు మీద తండ్రి కూడబెట్టిన ఆస్తి మీద ఆమె కన్ను పడ్డది. చదువు సంధ్య లేకుండా బలాదూరు తిరుగుతూ నానా దుర్వ్యసనాలకు బానిసైన సర్వగుణ సంపన్నుడు మనవడికి కాంచననిచ్చి పెళ్లి చెయ్యాలన్న దురాలోచన వచ్చింది ఆవిడకు. ఆ కారణంగానే పెళ్లి కూడా ఖాయం చెయ్యాలనే ఉద్దేశంతో సంవత్సరికాలకు వచ్చింది. ఈ విషయాలన్నీ వివరంగా చెప్పిన సుగుణ అమాంతం సావిత్రి రెండు చేతులు పట్టుకుని, వదినా, ఆ పసిదాని బ్రతుకు నువ్వే బాగు చెయ్యాలి. మీకు పట్నంలో ఎందరో తెలిసిన వారు ఉంటారు. కాంచనను మీతో తీసుకెళ్ళి ఏదైనా దారి చూపించండి.
మా చిన్నన్నయ్య దాని పేరు మీద బాగానే కూడబెట్టాడు. ఆ డబ్బు పెట్టి కాస్త చదువుకున్న బుద్ధిమంతుడికిచ్చి పెళ్లి చెయ్యండి. లేకపోతే ఏదైనా ఆశ్రమంలో చేర్చినా దాని బ్రతుకు బాగుపడుతుంది. అంతేకాని మా ఇంట్లో ఉంటే దాని బ్రతుకు బుగ్గిపాలవుతుంది. నా పుట్టింటి ఆడపడుచు ఆ విధంగా నాశనమైతే ఆ పాపం నాకు నా పిల్లలకు తగులుతుంది అంటూ భోరున ఏడ్చింది. సుగుణ, ఇంకా కాంచన గురించి నువ్వేమీ దిగులు పడవద్దు. పోయినేడే కాంచనను నాతో తీసుకెళ్దాం అనుకున్నాను. కానీ నా చెల్లెలి అత్తింటి వ్యవహారంలో తలదూర్చటం భావ్యం కాదని ఊరుకున్నాను. ఇంకా ఇప్పుడు ఊరుకునేది లేదు. కాంచన భారం నాది. నువ్వు చెప్పినట్టే దానికి మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను. వదినా, మా అత్తగారు అంత సులభంగా లొంగే రకం కాదు. ఆవిడ కన్ను దాని పేరు మీద ఉన్న ఆస్తి మీద పడింది. ఎట్లా ఒప్పిస్తావో ఏమో. ఆ విషయం నేను చూసుకుంటాన్లే. సావిత్రి మాటలకు సుగుణకు కాస్త మనశ్శాంతి కలిగింది. పిన్నిగారు, కాంచనకు పెళ్ళైన తర్వాత ఎట్లా వీలు పడదు కనుక కొంతకాలం మా ఇంట్లో అట్టే పెట్టుకొని పంపిస్తామనుకుంటున్నాను. మా చెల్లెలు ఉండి ఉంటే మీ పెద్ద మనసుకు ఎంతో ఆనందించేది. కనీసం నేనైనా దానికి తల్లిగా నాలుగు మంచి మాటలు నేర్పించి పంపిస్తాను. కార్యక్రమాలు ముగిసిన తర్వాత సుగుణ అత్తగారు పెళ్లి ప్రస్తావన ఎత్తినప్పుడు సావిత్రి మొరమెప్పు మాటలు నాలుగు చెప్పి ఆవిడను ఒప్పించింది. ఆమె మాటల ఉచ్చులో పడ్డ ఆ పెద్దావిడ, అయ్యో దాందేముందమ్మా, అట్లాగే ఓ నెల రోజులు అట్టే పెట్టుకుని పంపించు అంటూ అనుమతి జారీ చేసింది. అది సంగతి వేద, నీ ఎరికలో ఏదైనా మంచి సంబంధం ఉంటే చూడు. వాళ్ళ నాన్న కూడబెట్టిన ధనంతో కట్న కానుకలు ఇచ్చి ఘనంగా పెళ్లి చేద్దామనుకుంటున్నాను. ఎవరైనా బుద్ధిమంతుడు, చదువుకున్న పిల్లవాడైతే చాలు. ఆ రాత్రి వేద సంహిత ఆలోచనలో పడ్డది. బహుశా ఆనాడు తనకు కూడా కాంచన వయసే ఉండి ఉంటుంది. 10వ తరగతి పాసై ఇంటర్లో చేరింది. ఒక్కొక్క కూతురు పుట్టగానే తండ్రి పోస్టాఫీసులో వారి పేరు మీద డిపాజిట్ చేయడం మొదలుపెట్టేవాడు. అక్కలకు చేసినట్టు తనకు కూడా కట్నాలు లాంఛనాలు ఇచ్చి వివాహం జరిపించాడు. ఆ రోజుల్లో కట్నాలు మగపిల్లవాడి తల్లిదండ్రుల చేతిలో పోయడమే తప్ప అమ్మాయి పేరు మీద విడిగా ఇవ్వాలన్న ఆలోచన ఉండేది కాదు. అమ్మాయిలు కూడా నాకేమిచ్చారు అని ప్రశ్నించేవారే కాదు. ఇంటికి పెద్ద కోడలు, ఆస్తులు అంతంత మాత్రమే. ఆడపడుచుల పెళ్లిళ్ళు, మరుదుల చదువులకు తండ్రి కట్న రూపంలో ఇచ్చిన డబ్బు ఖర్చయిపోయింది. అందరి బ్రతుకులు స్థిరపడ్డాయి. అత్తామామలు కాలధర్మం పొందారు. ఇద్దరు పిల్లలు చిన్న తరగతులలో చదువుకుంటున్నారు. నిండా 25 ఏళ్లు కూడా నిండకుండానే అనుకోకుండా వేద భర్త కూడా అకాల మరణం పాలయ్యాడు. అందరివి మధ్యతరగతి కుటుంబాలే. ఎవరి సంసారాల్లో వారు బిజీ. ఆదుకోవడానికి ఎవరూ ముందుకు రాలేదు. భర్త మరణంతో వచ్చిన కొద్దిపాటి డబ్బే ఆధారం. వేద చదువుకున్న 10వ తరగతి చదువుతో ఒక స్కూల్లో ఆయాగా ఉద్యోగం వచ్చింది. కాస్త ఊపిరి అందినట్టయింది.
పిల్లల్ని చదివిస్తూ తాను కూడా సగంలో ఆపేసిన ఇంటర్ పరీక్షలకు కట్టి పాస్ అవడమే కాక ప్రైవేటుగా బిఏ కూడా పూర్తి చేసింది. ఆయా ఉద్యోగం నుంచి మెల్లిగా టీచర్ వరకు అభివృద్ధి సాగించి పై చదువులతో చివరకు కాలేజీలో లెక్చరర్గా స్థిరపడింది. అంతవరకు ఆమె ఎన్ని కష్టాలు పడ్డదో, ఎన్ని పస్తులున్నదో ఆ భగవంతుడికే తెలుసు. ఆలోచనల నుండి తేరుకున్న వేద ఒక నిర్ణయానికి వచ్చింది. సాయంత్రం కాలేజీ నుంచి సరాసరి సావిత్రి ఇంటికి వెళ్ళిన వేద, సావిత్రి, కాంచన ఏది అని ప్రశ్నించింది. ఇంట్లో లేదు వేద, పిల్లలతో కలిసి నాగార్జున సాగర్కు వెళ్ళింది. ఏం, ఏదైనా సంబంధం కనిపించిందా? ఆరాటం ఆనందం కలిసిన గొంతుతో ప్రశ్నించింది సావిత్రి. ఆ సమయానికి సావిత్రి భర్త కూడా ఇంటి వద్దనే ఉన్నాడు. అవునా అమ్మా, ఏదైనా సంబంధం చూసావా? ఏదో ఆ అమ్మాయికి పెళ్ళయి సుఖపడితే చాలు. అన్నయ్య గారు, మీ ఇద్దరితో నేను కొంచెం మాట్లాడదామని వచ్చాను. పిల్లలు ఇంట్లో లేకపోవటం మన మంచికే. సావిత్రి, నువ్వు నన్ను గత 10 సంవత్సరాలుగా చూస్తున్నావు కదా, నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది? అసందర్భపు ప్రశ్న అర్థం కాక అయోమయంగా చూస్తున్న సావిత్రి బదులు ఆమె భర్త సమాధానం చెప్పాడు. అమ్మా, నువ్వొక ఆదర్శ మహిళవు. నీ భర్త మరణించినా కూడా కృంగిపోక ధైర్యంగా నీ కాళ్ళ మీద నిలబడటమే కాక పిల్లలను కూడా అభివృద్ధిలోకి తీసుకొస్తున్నావు. నిన్ను చూసి నలుగురు నేర్చుకునేటంత ఆదర్శమూర్తివి. అంతకన్నా పెద్ద మాటలు చెప్పటం నాకు తెలియదు అన్నాడు ఆర్ద్రమైన కంఠంతో. అన్నయ్య గారు, మీకందరికీ నేనొక ఆదర్శ మహిళలాగా కనిపించవచ్చు. దాని వెనుక నేనెన్ని కష్ట నష్టాలకు ఓర్చుకున్నానో కూడా నా సన్నిహితులైన మీకు తెలుసు. కానీ ఈ పరిస్థితులు నాకు ఎందుకు రావాల్సి వచ్చింది? చిన్నతనాన్ని లోకమంటే ఏమిటో తెలియక, తగినంత చదువు లేక నేను పడ్డ అగచాట్లు మరో ఆడపిల్ల పడటం నాకు ఇష్టం లేక నేను నా మనసులో మాటలు నాలుగు చెప్పదలుచుకున్నాను. ఆ రోజుల్లో ఏమీ తెలియని అయోమయావస్థ. చదివింది చాలు పెళ్ళి అని అమ్మా నాన్న అనగానే మరో ఆలోచన లేకుండా పెళ్లి జరిగిపోయింది. అంతంత కట్నాలు ఇచ్చి పెళ్లి చేశారు. ఇచ్చిన కట్నం డబ్బులు ఎట్లా ఖర్చయ్యాయో కూడా తెలియకుండానే ఖాళీ. హడావుడిగా పెళ్లి చెయ్యకుండా ఆ డబ్బు పెట్టి నాకు చదువు చెప్పించటమో లేదా ఆ డబ్బు బ్యాంకులో వేయటమో చేస్తే నేనింత అగచాట్లు పడవలసిన అగత్యం ఉండకపోయేది కదా అని తర్వాత ఎన్నిసార్లు బాధపడ్డానో ఎవరికీ తెలియదు. పెళ్లి చెయ్యటం ఎంత అవసరమో ఆడపిల్లకు కొంత ఆర్థికంగా నిలబడే శక్తి వచ్చేలా చూడటం కూడా అంతే అవసరం. అందరికీ నాకు వచ్చిన పరిస్థితే వస్తుందని కాదు, కానీ రోజులన్నీ మనవి కావు.
ఇంత ఎందుకు చెప్తున్నానంటే కాంచన తల్లిదండ్రులు లేని పిల్ల, డబ్బుకు కొదవలేదు అంటున్నారు. ఆ అమ్మాయి పేరు మీద ఉన్న డబ్బు మీద ఆశ కొద్దీ ఎవరో ఒకరు ముందుకు వచ్చి పెళ్లి చేసుకుంటారే అనుకోండి. ఆ కాస్త ఊడబెరుక్కొని ఆమెను వీధిలో నిలబెట్టరని గ్యారంటీ ఏమిటి? నన్ను సంప్రదించారు కనుక నా సలహా చెప్పటానికి సాహసిస్తున్నాను. కాంచన పేరున ఉన్న డబ్బు ఎక్కడైనా ఆదాయం వచ్చే చోట పెట్టుబడి పెట్టి వచ్చే ఆదాయంతో చదివించి ఆమెను తన స్వశక్తి మీద ఆధారపడే విధంగా తోడ్పడండి. ఏదైనా ఇంకా ఆర్థిక సహాయం కావాలంటే నాకు తెలిసిన స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. నాకు చేతనైన సహాయం చేయగలను. నేను ఉద్యోగం చేస్తున్న కాలేజీలో సీటు వచ్చేలాగా ఏర్పాటు చేస్తాను. చేర్పించండి. అంతేకాని ముక్కుపచ్చలారని ఆ పిల్లను ఇప్పటి నుండే పెళ్లి అనే రొచ్చులోకి దింపకండి. తనకు తోచిన నాలుగు మాటలు చెప్పి మనసులో భారం దించుకున్న వేద సంహిత ప్రశాంతంగా నిద్రపోయింది. అప్పటికే ట్రాన్స్ఫర్ అయి ఉండటాన మరుసటి వారమే ఊరు వదిలి వెళ్ళిన వేదకు తర్వాత ఏం జరిగిందో తెలియదు. అవునమ్మా, ఆ అమ్మాయికి అప్పుడే పెళ్లి చేద్దామనుకుంటుండేవారు. ఇప్పుడెక్కడుంటుందో ఏమో. అమ్మా, ఆ అమ్మాయి నీ కళ్ళ ముందే ఉంది. చిరునవ్వుతో చెప్పిన ఆ సమాధానం విని అందరూ నిశ్చేష్టులయ్యారు. ఆనాడు వేద సంహిత చెప్పిన మాటలు సావిత్రి దంపతులను ఎంతగానో ప్రభావితులను చేశాయి. నిజమే సావిత్రి, వేద చెప్పే వరకు కాంచనను చదివించాలన్న ఆలోచనే మనకు రాలేదు కదా. మనం కూడా తెలివి లేకుండా పెళ్ళని సంబంధాలని వేళ్లాడుతున్నాము. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని తనను చదివించాలి. భర్త మాటలకు సమ్మతంగా తల ఊపింది సావిత్రి. పిల్లలతో పిక్నిక్కు వెళ్ళి తిరిగి వచ్చిన కాంచనను కూర్చోపెట్టుకుని వేద సంహిత చెప్పిన మాటలు చెప్పి, అమ్మా కాంచన, ఇప్పుడు నీ అభిప్రాయం చెప్పు. నీకు చదువుకోవాలనుంటే చెప్పు. ఎంతవరకు చదువుతానంటే అంతవరకు చదువుకోవచ్చు. కాదు, నీకు చదివింది చాలు, పెళ్లి చేసుకోవాలంటే అట్లాగే నీకు నచ్చిన పిల్లవాడిని చూసి పెళ్లి జరిపిస్తాము అంటూ ఏ దాపరికం లేకుండా వివరంగా చెప్పారు. ఆ అమ్మాయికి పట్టరాని సంతోషం కలిగింది. పెద్దమ్మ, నేను చదువుకుంటాను. మా నాన్న ఉన్నంతకాలం ఎప్పుడూ చెప్తూ ఉండేవారు. అమ్మలు నిన్ను కలెక్టర్ చెయ్యాలని ఉందమ్మా అంటూ ఉండేవారు. నేను ఇప్పుడే పెళ్లి చేసుకోను. మనసులో మాట చెప్పటానికి ఇంతకాలానికి అవకాశం దొరికింది. కానీ కాంచన, మీ అత్తయ్య సుగుణ అత్తగారు ఏం గొడవ చేస్తుందో భయం భయంగా అన్నది సావిత్రి.
పెద్దమ్మ, ఆ విషయం నాకు వదిలేయి. ఆ ముసలి గుంట నక్కకు ఎట్లా వాతలు పెట్టాలో నాకు బాగా తెలుసు. కానీ ముందర మీకు ఇంత మంచి సలహా ఇచ్చిన ఆ దేవతను కలవాలి అంటూ లేవబోయింది. నీకు ఆ అవకాశం లేదు కాంచన. ట్రాన్స్ఫర్ అయింది వేద సంహిత. నిన్న రాత్రే వేరే ఊరికి బయలుదేరి వెళ్ళిపోయింది. కాకపోతే మేమిద్దరము కలిసి తీయించుకున్న ఫోటో ఒకటి ఉంది, చూపిస్తాను అంటూ సావిత్రి ఇచ్చిన ఫోటోను భద్రంగా దాచుకుంది కాంచన. అనుకున్నట్టుగానే సుగుణ అత్తగారు ఒకరోజు పిడుగులాగా ఊడిపడింది. అమ్మో అమ్మో, మా ఇంటికి కాబోయే కోడలు చక్కగా నేవలం తేరి ఎంత ముద్దొస్తుందో. సావిత్రి, నువ్వు చెప్పినట్టే పిల్లను చక్కగా పెళ్లికి సిద్ధం చేశావు. రేపు శ్రావణ మాసంలో మంచి ముహూర్తం ఉందట. అది పోతే మళ్ళీ 6 నెలల దాకా ముహూర్తాలు లేవట. గబగబా చెప్పుకుపోతున్న ఆవిడ మాటలకు అడ్డుకట్ట వేస్తూ, ఎవరికి అమ్మమ్మ పెళ్ళి అంటున్నావు? తాతయ్యకు గాని మావయ్యలకు గాని మళ్ళీ పెళ్లి చేస్తున్నావేంటి? అబ్బా చాలేవే సరసం, నీకు సీనుబావకు పెళ్లి ముహూర్తం పెట్టుకొచ్చాను. త్వరగా నీ సంచి తీసుకొని బయలుదేరు, రాత్రి బస్సుకు ప్రయాణం. అమ్మమ్మ, నీ బేవర్స్ మనవన్ని చేసుకోవటానికి ఇక్కడ ఎవరూ సిద్ధంగా లేరు. నేను కాలేజీలో చేరాను. వాడికి వేరే సంబంధం వెతుక్కో. నిర్లక్ష్యంగా కాంచన చెప్పిన సమాధానం విన్న ముసలామె రెచ్చిపోయి సావిత్రిని, కాంచనను, కన్న తల్లిని అటు 7 తరాలు ఇటు 7 తరాలు కలిపి దుమ్మెత్తిపోసింది. కాంచన పేరు మీద ఉన్న ఆస్తి కాజేయడానికి సావిత్రి దంపతులు ఎత్తు పన్నారన్నది. అన్ని మాటలు మౌనంగా విన్నారు. కాంచన నెమ్మదిగా లేచి ఆవిడ చేయి పట్టుకొని తలుపు దాకా తీసుకొచ్చి అక్కడి నుండి బయటకు ఒక్క తోపు తోసి, నడు బయటకు, ఇంకా ఒక్క మాట మాట్లాడావంటే పోలీసులను పిలవాల్సి వస్తుంది అని దడేలుమని తలుపు మూసింది. అంతే, ఆ తర్వాత జరిగిందంతా కాంచన విజయగాథ. ఇదిగో మళ్ళీ ఇన్నేళ్లకు తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. నువ్వు కాంచనవా? నమ్మలేకపోతున్నాను. ఎంతగా ఎదిగిపోయావమ్మా! అమ్మా, నేను మిమ్మల్ని ప్రత్యక్షంగా చూడలేదు. కానీ పెద్దమ్మ దగ్గర నుండి తీసుకున్న ఫోటోలోని మీ రూపు, అంతకన్నా అపురూపమైన మీ పేరు నా మనసులో ముద్రించుకుపోయి ఉన్నాయి. మీ మాటలు వేదవాక్కులాగా నా అణువణువులో జీర్ణించుకొని పోయాయి. నా దగ్గరకు వచ్చిన మీ పెన్షన్ పేపర్స్ చూడగానే నా మనసు ఆనందంతో ఉరకలు వేసింది. ఇన్నేళ్లకు నా కలల దేవతను చూడాలన్న తాపత్రయంతోనే ఉదయం మీ అబ్బాయికి ఇవ్వకుండా నేనే వచ్చాను. అమ్మా, మీరు చెప్పినట్టే కష్టపడి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు చదివాను. కాంపిటేటివ్ పరీక్షలు పాసై ఇట్లా మంచి ఉద్యోగంలో స్థిరపడి పెద్దమ్మ వాళ్ళ అనుమతితో ఒక బ్యాంకు ఆఫీసర్ను పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు నాకు 5 ఏళ్ల పాప. పాప పేరు వేద సంహిత.
కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.